లక్ష్మణ్ కుమార్ అన్న బలం, లక్ష్మణ్ కుమార్ అన్న బలగం, లక్ష్మణ్ కుమార్ అన్న కుటుంబం. 6వ తారీఖు ఉదయం నేను ఇంట్లోకి పోతున్నప్పుడు మా మేడం చెప్పిన, హైదరాబాద్ పోతున్నా, దేవుడి చల్లగా చూసి ఆ ధర్మపురి లక్ష్మీనరసింహ దైవక్షేత్రంలో కూడా శాసనసభ్యుడిగా విప్పుగా వెళ్తున్నా, మంత్రివర్గ విస్తరణ 2-3 రోజులు ఉన్నట్టు అవకాశం వస్తుందో రాదో ఆ దేవుడి యొక్క దయ అని వెళ్తుంటే ఒకటే మాట, ఖచ్చితంగా దేవుడు చల్లగా చూస్తాడు, నిజాయితీగా ప్రజల మధ్యలో ఉన్నామని చెప్పి మా మేడం విషయం చెప్పి నన్ను పంపించింది. నేను మనస్ఫూర్తిగా ఇక్కడ మా కార్యకర్తలు, మా నాయకులకు చేతులు జోడించి మనవి చేసుకుంటున్నా. ఈ రోజు ఇంతమంది పోలీస్ అధికారులు, పోలీసు వాళ్ళు ఉన్నారు అంటే మీ కష్టం. నేను ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నాను అంటే, మంత్రిగా నాకు అవకాశం వచ్చిందంటే మీ శ్రమ. ఇలా ప్రోటోకాల్ పరంగా రాష్ట్ర కేబినెట్ మంత్రిగా ఇలా పోలీస్ అధికారులు వారి యొక్క ఉద్యోగ ధర్మం నిర్వర్తిస్తున్నారంటే ఆ ప్రోటోకాల్ ప్రకారం కేబినెట్ మంత్రి అవకాశం మాకు ఇచ్చింది ధర్మపురి ప్రజలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఇది ఎక్కువ మాట్లాడకుండా, ఎందుకంటే ఉదయం 11 గంటలకు, 12 గంటలకు మొదలైనటువంటి ఈ యొక్క జైత్రయాత్ర సుమారు కమ్మర్ఖాన్పేట లక్ష్మణ స్వామి దేవాలయం ఉంటుంది. అక్కడ కమ్మర్ఖాన్పేట విలేజ్ నుంచి మొదలు పెడితే వందల వేలాది మంది కార్యకర్తలు ధర్మారం మండలం, ఎండపల్లి మండలం, వెల్గటూరు మండలం, గొల్లపల్లి, పెగడపల్లి, అదేవిధంగా బుగ్గారం, ధర్మపురి వేలాది మంది కార్యకర్తలు మా అన్న, మా కుటుంబ సభ్యుడు, మా అన్న మంత్రి కాదు, మేము మంత్రి అనే ప్రేమతో, ఆప్యాయతోని ఎంత కష్టమున్నా, ఎంత ఇబ్బంది ఉన్నా వేలాది మంది కార్యకర్తలు వచ్చి నాకు స్వాగతం పలికినందుకు పేరు పేరుకి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నా. మా మీడియా మిత్రులందరూ కూడా మీ లక్ష్మణ్ కుమార్ గా, మీ కుటుంబ సభ్యుడిగా 2009 నుంచి నన్ను మీరు చూస్తున్నారు. మీడియా మిత్రులందరూ కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీ పక్షాన గౌరవ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వర్యులు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏ ముఖ్యమంత్రి కూడా ప్రభుత్వం వచ్చిన 16-15 నెలల్లో కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నది, దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారంలో ప్రభుత్వంలో ఎక్కడన్నా ఏ ప్రభుత్వం అన్నా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు పేదవాళ్ళకు సంబంధించిన సన్న బియ్యం ఇవ్వడం కానీ, పేదవాళ్ళకు సంబంధించిన ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కానీ, పేదవాళ్ళకు సంబంధించిన రేషన్ కార్డు ఇవ్వడం కానీ, పేదవాళ్ళకు సంబంధించిన 200 యూనిట్ కరెంటు మాఫీ కానీ, అదేవిధంగా మా రైతులకు 2 లక్షల రుణమాఫీ కానీ, ఏదైతే మనకు మన భవిష్యత్తు పిల్లలకు మన తెలంగాణ వస్తే మన జీవితాలు బాగుపడితే నిరుద్యోగ యువకులు పోరాటం చేసినటువంటి నిరుద్యోగ యువకులకు 59,000 ఉద్యోగాలు ఇచ్చినట్టు ప్రభుత్వం ఏదైనా ఉన్నది ఈ రాష్ట్రంలో, దేశంలో, అది రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ప్రజాపాలనలో ఇందిరమ్మ రాజ్యంలో కూడా మనం ఇచ్చిన మాట 6 గ్యారంటీ పథకాల్లో కూడా మనం అమలు చేసిన గ్యారంటీ పథకాలు ఇప్పుడు నేను చెప్పినట్టు 200 యూనిట్ కరెంటు మాఫీ కానీ, సన్న బియ్యం ఇవ్వడం కానీ, ఉచిత కరెంటు ఏదైతే రైతుల రుణమాఫీ కానీ, మా నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇవ్వడం కానీ, రేషన్ కార్డు ఇవ్వడం కానీ, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కానీ, ఇన్ని విధాల పేదవాళ్ళకు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసే విషయంలో కూడా 2014 నుంచి అతి ధనిక రాష్ట్రంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఏదైతే అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ ఆ ప్రభుత్వం కానీ ధనిక రాష్ట్రంగా అప్పచెప్పి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అప్పచెప్తే అప్పుల పాలు చేసిండు. ఈ రోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిండు, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. మన ధర్మపురి లక్ష్మీనరసింహ దైవక్షేత్రం 2014లో అప్పుడున్నటువంటి ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ వచ్చిండు, మన జూనియర్ కళాశాల గ్రౌండ్లో దిగిండు. 2014 ఎన్నికల్లో కూడా ఏమన్నాడు? నేను ఇక్కడ యాగాలు చేసిన, యజ్ఞం చేసిన, నేను ధర్మపురి దైవక్షేత్రానికి నేరుగా 500 కోట్ల రూపాయలు ఇస్తాను. ధర్మపురి నియోజకవర్గం గోదావరి తలాప్లో ఉన్నది, కాలువ పెట్టి నీళ్ళు ఇచ్చి 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తాను. మా రైతులను మళ్ళీ చేస్తున్నా, ధర్మపురి 140 గ్రామాలు, 6 మండలాలు కొత్తగా ఏర్పడే 7 మండలాలు కూడా ఈ ప్రాంతం గోదావరికి సంబంధించినటువంటి ఏదైతే అడిషనల్ టీఎంసీ వేటూరులో కానీ, మేడారం రిజర్వాయర్లో కానీ మన ధర్మపురి ప్రాంతానికి ఒక్క చుక్క నీళ్ళ చుక్క వస్తుందా అంటున్నా, ఒక్క ఎకరం సాగునీరు వస్తుందా అంటున్నా. మన ప్రాంతానికి ఇంటర్మీడియట్ మన ప్రాంత రైతాంగ రైతులకు ఏదైతే మన గోదావరి తలాపుకుంటే మన నీళ్ళు ఎవరు పట్టుకుపోతారు? హరీష్ రావు సిద్దిపేట పట్టుకుపోతాడు, కేటీఆర్ సిరిసిల్ల పట్టుకుపోతాడు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గజ్వేల్ పట్టుకుపోతాడు, హైదరాబాద్ పట్టుకుపోతాడు. మన నీళ్లు మన కన్నం కూడా పట్టుకుపోతుంటే అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇక్కడ ప్రజల ఓట్లతో చేసి ఇక్కడ ప్రజలతో పదవులు సంపాదించుకొని మరి మా ప్రాంత సంపాదించిన రైతాంగాన్ని నీళ్ళు ఇవ్వాలి, మా రైతులను ఆదుకోవాలి, మా రైతులను మేలు చేయాలని చెప్పి ఆలోచన చేసి అంటున్నా. ఇక్కడ అడిషనల్ టీఎంసీ గురించి పక్కనే ఉన్నటువంటి వెల్లటూరు కాడ మీరు చూస్తారు, సుమారు 1000 నుంచి 1500 ఎకరాల రైతుల భూములు ఎకరానికి కేవలం 8 లక్షల రూపాయలు ఇచ్చింది. చాలా బాధాకరమైన విషయం. పక్కనే ఉన్న చొప్పదండి కాన్స్టిట్యున్సీకి ఎకరానికి 22 లక్షల రూపాయలు ఇచ్చిండు. ఈ లిఫ్ట్ కింద పోయే మన భూములు సుమారు 1000 ఎకరాలకు పై చిలుకు ఈ ప్రాంతానికి సంబంధించిన తాతలు తండ్రులు సంపాదించిన భూములు, 2 పంటలు తీసే భూములను అప్పుడున్న ప్రభుత్వంలో ఉన్నటువంటి కేసీఆర్ కానీ అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో పెద్దలు మన రైతుల భూములు గుంజుకుంటా అంటే పక్కన చొప్పదండి 22 లక్షల ఎకరం చొప్పున ఉంటే మన ప్రాంతానికి 8 లక్షల ఎకరం ఇచ్చింది. భూములు ఇవ్వకపోతే ఏం మాట్లాడింది తెలుసా? లిఫ్ట్ కింద భూములు ఇవ్వకపోతే, మీరు భూములు ఇవ్వకపోతే మీ పైసలు మొత్తం కోర్టులో జమ చేసుకోమన్నారు. బెదిరించిండు. లక్ష్మణ్ కుమార్ దగ్గరికి పోతే మీ పని అవుతుందా? జీవన్ రెడ్డి గారి దగ్గర పోతే పని అవుతుందా? మీరేమనుకుంటున్నారు? మేము రాజ్యంలో ఉన్నాం, మేము చెప్పిందే పని అవుతుంది అన్నారు. మళ్ళీ ఏమన్నారు? ఇక్కడ పారిశ్రామిక విత్తనాల ప్రాజెక్టు పెడతా అని చెప్పి పట్టుకొచ్చిండు.